Hi friends, Sai Mounika tailors అండి. Welcome to my channel. ఇది గవర్నమెంట్ స్కూల్ యూనిఫామ్ అనమాట. చుడిదార్ కటింగ్ ఎలా చేయాలో కటింగ్ అయితే చేస్తున్నాను. నా వీడియోస్ చూస్తున్నారు, వ్యూస్ అయితే 2000, 3000, 1500 అలా వస్తున్నాయి. సబ్స్క్రైబర్ మాత్రం చేయట్లేదు. ఇది వరకే ఛానల్ పాత ఛానల్ చేసిన వాళ్ళు చేసామని అనుకుంటున్నారు. ఒకసారి చూసుకుని నా ఛానల్ అయితే సబ్స్క్రైబర్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. కటింగ్ అయితే చేస్తున్నాను. ఇది బార్ వచ్చి 38, లూజ్ వచ్చి 32. మనం సగం సగం కొలతలు అయితే అలా డ్రాయింగ్ అయితే గీసుకున్నాం. అలా టేప్ అలా చూసుకోవాలన్నమాట. కొలతలు మనం కొలుసుకుని ఎంత వస్తుందంటే దాన్ని బట్టి మనం డ్రాయింగ్ అయితే గీసుకోవాలి. అక్కడ షోల్డర్ కూడా చూసుకోవాలి. నేను 6 అయితే పెడతానండి, సరిపోతుంది. మరి కింద డౌన్ అయితే బాగోదు. మెడ దగ్గర 3 అంగుళాలు షోల్డర్, కిందకి డౌను 1.5 పెట్టుకుంటే సరిపోతుంది. సీట్ లూజ్ అనమాట. సీట్ లూజ్ 36 వచ్చింది. మనం కింద కూడా చూసుకుని కరెక్ట్గా డ్రాయింగ్ అయితే గీసుకోవాలి. కరెక్ట్గా షేప్ అయితే మనం గీసుకోవాలన్నమాట. కటింగ్ అయితే చేస్తున్నా. ఈ గడి వచ్చేస్తుంది మళ్ళా కొలతలు అయితే మీకు సరిగ్గా కనపట్లేదు.
హ్యాండ్స్ అయితే తీసుకుంటున్నాం. హ్యాండ్ బార్ వచ్చి 10 ఇంచెస్ అనమాట. 3 అంగుళాలు అక్కడ గీసుకున్నాం. అక్కడికి 8 అయితే పెట్టుకున్నాం. డౌన్ వచ్చి 4 పెట్టుకున్నాం. దాన్ని బట్టి డ్రాయింగ్ అయితే మనకి చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. కటింగ్ రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా కటింగ్ చేస్తారు. లూజ్ వచ్చి 5. లోతు కూడా తీసేస్తున్నాం. ఫ్రంట్ వేయాలి, లోతు వచ్చింది. హ్యాండ్స్ అనమాట కరెక్ట్గా వచ్చింది లేదో కొంచెం కొలుసుకోవాలి, సరిపోతుంది. నెక్ నేను లాస్ట్ తీస్తాను అనమాట. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే ప్యాంట్ కూడా తర్వాత కటింగ్ చేసి పెడతాను నేను, కటింగ్స్ కూడా చూపిస్తాను. బాయ్ అండి. ఓకే అండి, thank you for watching.